హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవా దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. యోసేపు ఫలించేటి కొమ్మగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఆయన ఒక జీవితాన్ని మనకు సాదృశ్యంగా దేవుడు ఈ ఒక bible గ్రంథంలో మన కోసం రాపించిన వచనాన్ని చూద్దాం. ఆదికాండం 49వ అధ్యాయము 22వ వచనం. యోసేపు ఫలించేటి కొమ్మ, ఊట యొద్ద ఫలించేటి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించెను. దేవునికి మహిమ కలుగును గాక. దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించడానికి గొప్ప కృపను అనుగ్రహించి దేవుడు నీ జీవితాన్ని ఫలింపజేసి ఇతరులకు సాక్షిగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా నిన్ను నడిపించడానికి దేవాది దేవుడు ప్రతినిత్యము నీ చేయి పట్టుకొని నడిపిస్తూ ఇతరులకు ఎంతో ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సమస్తము సమకూర్చి యోసేపులాగా దీవించి ఆశీర్వదించి ఆయన సమస్తము నీ జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని అప్లోడ్ చేయడానికి ఆయన నిన్ను స్థిరపరిచి బలపరిచి నడిపించి నీకు కోరుకున్న ప్రతి వాటిల్లో దేవుడు నీకు ప్రథమ స్థానముగా పవిత్రమైన అన్ని కూడా నీ ఈవులు నీకు అనుగ్రహించడానికి దేవుడిచ్చిన గొప్ప కృప. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు స్తోత్రాలు. గొప్పది అద్భుతకర ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.